అన్న మీరు చెప్పండి, ఎట్లా ఉంది ఎమ్మెల్సీ ఎలక్షన్, ఏమనుకుంటా ఉన్నారు? ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసి తెలుసా?
అవునవును తెలుసు.
సో కాంగ్రెస్ నుంచి ఎవరు ఉన్నారండి?
కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న.
తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, అటు బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి.
అవును, ప్రేమేందర్ రెడ్డి.
ఏమనుకుంటా ఉన్నారు?
ఏమనుకుంటా ఉన్నారంటే ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు.
ఎందుకు?
కొంచెం పోటీ అయితే ఎవరు తీన్మార్ మల్లన్నకి రాకేష్ రెడ్డికి పోటీ ఉన్నది కొంచెం.
వీళ్ళిద్దరు ఇద్దరి మధ్య పోటీ.
వీళ్ళిద్దరి మధ్య పోటీ నాకు తెలిసి. ఇక అందులో అందరూ అనుకునే వాస్తవం ఏంటంటే కొంచెం రాకేష్ రెడ్డి అయితే బాగుంటుంది అని అనుకుంటున్నారు.
అందరు తీన్మార్ మల్లన్న అంటా ఉన్నారు కదా.
మల్లన్న అంటే ఇంతకుముందు ప్రశ్నించేది అందరినీ, ప్రతి గవర్నమెంట్, ఎందుకంటే కాంగ్రెస్ విమర్శించిండు ఆయన, బీఆర్ఎస్ని విమర్శించిండు, బీజేపీని కూడా విమర్శించిండు.
మూడు పార్టీలు.
ఆ మూడు పార్టీలను విమర్శించిండు, రెండు పార్టీలలో జాయిన్ అయ్యిండు, ప్రశ్నించడం మానేసిండు.
ఊరిని ప్రశ్నిస్తా అంటున్నాడు అయినా నన్ను గెలిపియండి, మండలికి పంపియండి.
చూస్తున్నాం కదా, అంటూ అంటున్నాడు కానీ ఇక ఆయన నమ్మాలి కదా. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం గురించి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు, ఇంతకు ముందు ఏం మాట్లాడిండు అనేది ప్రజలు మేము గమనిస్తున్నాం కదా. ఇక అది చెప్పలేము, ఆయన ప్రశ్నిస్తా అంటున్నాడు కానీ మాకు అంత నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఈయన రాకేష్ రెడ్డి ఎట్లా ఉంది?
రాకేష్ రెడ్డి అయితేనే ప్రశ్నించగలుగుతాడు, ఎందుకంటే ఆయనే ఇప్పుడు అపోజిషన్ బీఆర్ఎస్. ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ని చూసి కాకుండా రాకేష్ రెడ్డిని చూసి వేయాలంతే, ప్రశ్నిస్తాడని అభ్యర్థిని చూసి వేసేటట్టు ఉన్నది అంతే.
అంతే, అభ్యర్థిని చూసి అంతే. ఈయన బీజేపీ
బీజేపీ ఆయన మనకి ఎవరో తెలియదు అసలు, ఆయన ఆయన తెలియదు అసలు.
ప్రేమేందర్ రెడ్డి. మొత్తానికి ఏది ఉన్నా కూడా వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుందా? రాకేష్ రెడ్డి బయట పడుతుందా?
రాకేష్ రెడ్డి అని అనుకుంటున్నాం.
అంతే. Thank you.